అద్భుతమైన ఔషధ గుణాలు, ఔరా అనిపించే రుచులు చిరుధాన్యాల సొంతం. డయాబెటీస్, బీపీ, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ వంటి జీవనశైలి అనారోగ్య సమస్యలను చిరుధాన్యాల ఆహారం నియంత్రిస్తుంది. శరీరానికి సంపూర్ణ పోషకాలు అందించి క్యాన్సర్, కిడ్నీ ఫెయిల్యూర్, గుండెపోటు వంటి ప్రమాదకర రోగాలు రాకుండా అడ్డుకుంటుంది. శరీర బరువును నియంత్రణలో ఉంచి భవిష్యత్తులో రోగాలు రాకుండా కాపాడుతుంది. మరి ఇన్ని ప్రయోజనాలు ఉన్న చిరుధాన్యాలతో ఏ ఏ రకాల వంటకాలు వండుకోవచ్చు? సంప్రదాయ, ఆధునిక వంటల్లో ఏ రకాలు తయారు చేయొచ్చు? ఆయా వంటల తయారీ విధానాలేంటి? తదితర వివరాలన్నీ తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి, రైతునేస్తం ఫౌండేషన్ సహకారంతో కర్షక సేవా కేంద్రం నిర్వహణలో సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి అక్టోబర్ ఒకటి వరకు మూడు రోజుల పాటు జరిగే చిరుధాన్యాల వంటల తయారీ శిక్షణా కార్యక్రమానికి హాజరుకండి. గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలోని రైతునేస్తం ఫౌండేషన్ రైతు శిక్షణా కేంద్రంలో జరిగే ఈ కార్యక్రమంలో మిల్లెట్ వంటకాల నిపుణులు రాంబాబు గారు పాల్గొని చిరుధాన్యాలతో తయారు చేసే వంటలు, వాటి వివరాలు, ప్రత్యక్షంగా తయారీ విధానాలను తెలియజేస్తారు. జొన్నలు, సజ్జలు, రాగులు, కొర్రలు, సామలు, ఊదలు, అరికలు, అండుకొర్రలు తదితర చిరుధాన్యాలతో లడ్డూలు, మురుకులు, పాయసం, కుడుములు, బూందీ, బిర్యానీ, బిస్మిల్లాబాత్ వంటి వివిధ రకాల వంటకాల తయారీ విధానాలను సమగ్రంగా వివరిస్తారు. మూడు రోజుల శిక్షణలో ఆరోగ్యకరమైన millets తో రకరకాల టిఫిన్స్, స్నాక్స్ తో పాటు బిర్యానీ తదితర వంటల తయారీపైన అవగాహన కల్పిస్తారు. కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయం యోగా, ప్రాణాయామం చేయిస్తారు. ప్రతిరోజు వీటిని ఆచరించే మెళకువలు తెలియజేస్తారు. కార్యక్రమంలో పాల్గొనే వారికి రైతునేస్తం ఫౌండేషన్లోనే వసతి సదుపాయం ఉంటుంది. ప్రతిరోజు మిల్లెట్ టిఫిన్స్ మరియు మిల్లెట్ భోజనం అందించడం జరుగుతుంది. ఈ చిరుధాన్యాల వంటల శిక్షణలో పాల్గొనాలని అనుకునేవారు ముందుగా తప్పనిసరిగా పేర్లు రిజిస్టర్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, గమనించగలరు. కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాలు మరియు పేర్ల నమోదు కోసం nine seven zero five three eight three triple six, nine double five three eight two double five three two phone నంబర్లలో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.